ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మంగళవారం రాత్రి మీరు నిద్రపోయేలోపు ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల అప్పుల నుండి బయటపడతారు. ఎటువంటి సమస్య నుండైనా సరే, కష్టాల నుండైనా సరే మీరు బయటపడే మార్గాలు తెలుస్తాయి, తొలగుతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పులు తీర్చ అంటే అప్పులు తీర్చలేకపోతున్నాము అనేవారు ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, అప్పుల నుండి బయటపడతారు. రాబడి కంటే ఖర్చు అధికంగా ఉంది, ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే మీ ధన రాబడి రోజు రోజుకి పెరగాలి, ఈ ఉపాయం చేయండి. మీకు అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు తగ్గాలి, ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకా అద్భుతమైన లాభాలు ఉన్నాయి. మీకు శత్రువులు ఎవరైతే ఉంటారో వారి నుండి రక్షణ లభిస్తుంది. అలాగే ఎవరికైతే వివాహం అవ్వకుండా ఏదో ఒక అడ్డంకి వస్తూ జాతకరీత్యా జాతకంలో కుజుడు రాహుకేతువుల యొక్క ప్రభావం చేత వివాహం లేట్ అవుతూ ఉన్నా ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అడ్డంకులు తొలగుతాయి, మీకు పరిష్కారం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు, మైలు ఉంటే చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఒక తమలపాకు, రెండు పువ్వున లవంగాలు, ఆంజనేయ స్వామికి వాడే సింధూరం, స్వామివారికి ఇస్తూ ఉంటాం కదా, ఆ సింధూరం కావాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. ఇది ఒక అద్భుతమైన సిద్ధి ఉపాయం, అద్భుతమైన సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా, వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. మీకు అర్థం కాకపోయినా ప్రయత్నం చేయవద్దు, ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు ఉన్నాయి, జ్యోతిష ఉపాయాలు ఉన్నాయి, వాస్తు ఉపాయాలు ఉన్నాయి, ఏంజిల్ నెంబర్స్ ఉన్నాయి, స్విచ్ వర్డ్స్ ఉన్నాయి, అనేక రకాల విధానాల్లో ఉపాయాలు ఉన్నాయి. అందరూ చేసుకోగలిగే ఉపాయాలు, తేలికైన ఉపాయాలు. తాంత్రిక ఉపాయాలు చెప్పిన పదార్థము నాకు ఆకు దొరకలేదు, వేరే ఆకు పెట్టవచ్చు అని అడుగుతూ ఉంటారు తెలివిగల వాళ్ళు. అందుకే జీవితాలు అలా ఉంటాయి. మీరు గుర్తుంచుకోండి, ఏది చెప్తామో తాంత్రిక ఉపాయంలో అది మాత్రమే చేయండి. చెప్పిన రోజు, చెప్పిన సమయం మీరు పదార్థం అందుబాటులో లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు.
ఎందుకంటే పదార్థానికి ప్రాకృతికమైన శక్తి తీసుకునే గుణం ఉంటుంది, మన మనసుని ప్రేరేపించే శక్తి ఉంటుంది. కాబట్టి అదే సమయంలో చేయాలి. అలాగే ఈ ఉపాయాన్ని జాతి మతము కులమని కాదు, మీరు చేయగలిగితే, ఉదా అంటే ఇందులో పదార్థము విధానం మీరు చేయగలిగితే ఎవరైనా చేయవచ్చు. మేము చేయలేమనుకునేవారు ప్రయత్నం చేయవద్దు. అందుకని ముందే చెప్తున్నాను. మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు సాయంత్రం ఆరు నుండి రాత్రి మీరు నిద్రపోయే సమయం వరకు ముందు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్న సమయంలో అంటే చేసే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. ముందు ఒక తమలపాకు తీసుకోండి, ముందే రెడీ చేసుకోండి. దానిపైన నేను చూపిస్తాను, తొడిమి తీస్తున్నాను, తొడిమి తీసేయండి. ఇలా ఆకు మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉన్న, విగ్రహం ఉన్న, రాముల వారి పట్టాభిషేకంతో ఉన్న ఆంజనేయ స్వామి ఉన్న పటం ముందు పెట్టండి, ఆకు పెట్టండి. ఆకులో రెండు పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. తర్వాత దాని మీద పెట్టిన తర్వాత కొంచెం సింధూరాన్ని వేయండి. ఇలా కొద్దిగా ఇలా సింధూరం వేసిన తర్వాత ఈ తమలపాకుని మడత పెట్టండి. ఈ మడత పెట్టినప్పుడు గుర్తుంచుకోండి, ఈ చివర ఆకు ఈ కొన నుంచి మడత పెట్టండి. ఇలా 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 మడత పెట్టండి. ఇప్పుడు ఈ మడత పెట్టిన ఆకుని మీ కుడి చేతిలో తీసుకోండి. ఇలా తీసుకొని మీరు ఇప్పుడు మనసులో బలంగా అప్పుల నుండి బయటపడాలి, సమస్యలు కష్టాలు తొలగిపోవాలి, ధనం నిరంతరం రావాలి, అలాగే శత్రువుల నుండి రక్షణ కలగాలి, ధనరాబడి రోజు రోజుకి పెరగాలి అని కోరుకోవాలి. అలాగే వివాహం కోసం అంటే పెళ్ళి అవడం లేదు అనేవారు ఎవరైతే ఉంటారో, ఆడవారు కానీ మగవారు కానీ, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నాకు వివాహం త్వరగా అవ్వాలి అని కోరుకోవాలి. అలాగే మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపార అభివృద్ధి కలగాలి, వ్యాపారంలో ఆటంకాలు రాకుండా డబ్బు రావాలి అని కోరుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పుకున్నారు. తర్వాత మీ చేతిలో ఉన్న తమలపాకుని ఇలా ఆంజనేయ స్వామి పటం మీద పెట్టండి. ఇలా మడత పెట్టి పెట్టండి, ఇబ్బంది లేదు. ఇలా పెట్టండి, అది ఓపెన్ అయినా ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది ఆ రోజు రాత్రంతా ఆకు స్వామివారి ముందే ఉండాలి.
రెండో రోజు ఉదయం మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఈ దేవుడి దగ్గర పెట్టిన తమలపాకుని మీ పెరల్లో కానీ మీకు పూల కుండీలు ఏదన్నా ఉంటే ఆ కుండీలో మట్టి తీసి మట్టి లోపల పెట్టేయండి. లేదా మీకు అవకాశం లేదు, మట్టి తీసే మట్టిలో పెట్టే అవకాశం లేదు, బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. ఈ ఉపాయం మీరు తొమ్మిది మంగళవారాలు చేయాలి. మరి మంగళవారాలు చేస్తున్న మధ్యలో నెలసరి వస్తే, ఆటంకాలు వస్తే ఆ వారం ఆపేయండి. అంటే మంగళవారం మీకు ఆటంకం వస్తే ఆపేయండి, కానీ కంటిన్యూగా మీరు నెక్స్ట్ మంగళవారం, ఆ పై వచ్చే మంగళవారం అలా ఒక్కసారి మొదలు పెడితే తొమ్మిది మంగళవారాలు చేయడానికి ప్రయత్నించేయండి. మీకు అద్భుతమైన మార్పును చూస్తారు. తేలికగా ఉండే ఉపాయం, విశేషమైన శక్తి కలిగిన ఉపాయం. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి, త్వరగా బయటపడతారు, సమస్యల నుండి, కష్టాల నుండి, ఇబ్బందుల నుంచి బయటపడతారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, ఎవరికైతే జాతకంలో రాహుకేతువులు దోషాలతో ఇబ్బంది పడుతున్నారో, ఏది చేసినా అడ్డంకులతో ఇబ్బంది పడుతున్నారో వారు ఖచ్చితంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమస్య నుంచి బయటపడతారు. ఇది ఆంజనేయ స్వామి పటం ముందు మాత్రమే చేయాలి. వేరే అంటే స్వామివారు ఉన్న దాంట్లోనే చేయాలి. కానీ మా దగ్గర ఆంజనేయ స్వామి పటం లేదండి, చేయవచ్చా? చేయకూడదు. స్వామివారి ముందే చేయాలి. ఇది దేవాలయంలో చేయవచ్చా? చేయకూడదు. ఇంటి దగ్గరే చేసుకోవాలి. ఇది రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. అది కూడా గుర్తుంచుకోండి. అంటే ఆరు గంటల దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. సాయం సంధ్య అంటే విదేశాల్లో ఉన్నవారికి ఏంటంటే సంధ్య సమయం అంటే కరెక్ట్గా సూర్యాస్తమయ సమయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చేయవచ్చు అని అర్థం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.